మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
రణబీర్ కపూర్ షంషేరా ప్రమోషన్లో ఎమోషన్ పెంచాడు. తనకి ఇష్టమైన పాత్ర పుష్పరాజ్ అని, అలాంటి రోల్ దొరికితే చేసేందుకు రెడీ అన్నాడు. అలా సౌత్ లో షంషేరా ప్రమోషన్లో ఎమోషన్ పెంచేస్తున్నారు. అఖిల్ హీరోగా తెరకెక్కుతున్న మూవీ ఏజెంట్. ఈ సినిమాను పాన్ ఇండియా లెవెల్లో విడుదల చేస్తున్నారు. ఇక ఈ నెల 15th teaser ని అన్ని భాషల్లో లాంచ్ చేయబోతున్నారు. సమంత చేస్తున్న యశోద మూవీ పాన్ ఇండియాలో రిలీజ్ కాబోతుంది. ఇక the family man 2 కోసం పనిచేసిన హాలీవుడ్ టెక్నీషియన్స్ ఈ సినిమాకు పనిచేస్తున్నారు. ఇక ఇందులో 3 యాక్షన్ సీక్వెన్స్ కి 15 కోట్లు ఖర్చయిందని తెలుస్తోంది. రామ్ గోపాల్ వర్మ తెరకెక్కించిన enter the gold dragon release ready అయింది. చైనాలో ఏకంగా 50,000 థియేటర్స్ లో విడుదల కాబోతుంది. ఇలా ప్రమోషన్ చేస్తూ షాకిస్తున్నాడు వివాదాల వర్మ. మాస్ మహారాజా రవితేజ చేసిన కొత్త ప్రయోగం రామారావు ఆన్ డ్యూటీ. ఈ సినిమా రిలీజ్ కి రెడీ అయింది. ట్రైలర్ ని ఈ నెల 16th film team world wide గా విడుదల చేయబోతోంది. నాగచైతన్య చేసిన thank you movie release కి రెడీ అయింది. ఇక విక్రమ్ కుమార్ మేకింగ్ లో దిల్ రాజు నిర్మించిన ఈ సినిమా వచ్చే వారం వరల్డ్ వైడ్ గా రాబోతోంది. ఫిలిం టీమ్ ఫస్ట్ ట్రైలర్ ని లాంచ్ చేస్తుంది. ఇక ఈ సండే thank you team మరో ట్రైలర్ ని కూడా లాంచ్ చేయబోతోంది. విశాల్ తో వినోద్ కుమార్ తీసిన మూవీ లాఠీ పాన్ ఇండియా సినిమాగా ఈ మూవీ విడుదల కాబోతుంది. సెప్టెంబర్ 15th ఈ మూవీ వరల్డ్ వైడ్ గా రాబోతోంది. Business man Saravanan the legend అంటూ ఓ ప్రయోగం చేస్తూ పాన్ ఇండియా లెవెల్లో హీరోగా పరిచయం కాబోతున్నాడు. ఇక జడ్ జెర్రీ డైరెక్షన్ లో తెరకెక్కుతున్న ఈ సినిమా వరల్డ్ వైడ్ గా ఈ నెల 28th విడుదల కాబోతోంది.